అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మరియు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డె వెంకటేష్లు ఆధ్వర్యంలో గురువారం వడ్డే ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం అధికారికంగా జీవోని ప్రకటించిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కొల్లుకుంట అంజనప్ప, టీడీపీ నాయకులు వడ్డే సిమెంటు పోలన్న, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి పరిగి హనుమయ్య, వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం పొందిన వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా జరపడానికి కృషి చేసిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా పదకొండవ తేదీన జరగబోయే వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా వడ్డెర కుల బాంధవులందరూ ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర్లను గుర్తించిందని, భవిష్యత్తులో ఎస్టీ జాబితాలో చేర్చడానికి కూడా కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ, ఉంగరాల షీనా, మంజునాథ్, ప్రసాద్, ఉదయశంకర్, సుధాకర్, నాగేష్, నాగభూషణం, వెంకట్రమణ, సుబ్బారాయుడు, లాడ్జ్ ప్రసాద్, వెంకట్రాముడు, రామకృష్ణ, హనుమంతు, గంగరాజు, రాము, శంకర్, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వెనుకబడిన వడ్డర్లను తెలుగుదేశం పార్టీ మమ్మల్ని గుర్తించి తక్కువ సమయంలోనే మా ఆరాధ్య దైవమైన శ్రీ వడ్డే ఓబన్న గారిని గుర్తించి ఆయన జనవరి పదకొండవ తేదీ జయంతిని ప్రభుత్వం ద్వారా గుర్తించి వేడుకలు నిర్వహించాలని చెప్పి పెద్దలు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులైన శ్రీ సౌ సవితమ్మ గారు, నందమూరి బాలకృష్ణ గారు, శ్రీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరంతా కలిసి మా వడ్డెర్లందరూ గుర్తించి ప్రభుత్వం చే మా ఆరాధ్య దైవమైన శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతిని వేడుకల్ని ప్రతి కలెక్టర్ ఆఫీసులో, ప్రతి సచివాలయంలో జరపాలని నిర్ణయం తీసుకున్నందుకు మా వడ్డెర్లంతా, రాష్ట్రం వడ్డెర్లంతా రుణపడి ఉన్నామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా వడ్డెర్లకు కూడా ఇంకా గుర్తించి ఎలక్షన్ టైంలో మాకు ఇచ్చిన హామీలు ఎమ్మెల్సీ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఇలాంటివి కూడా వీలైన తొందరగా మాకు హామీలు నెరవేర్చాలని చెప్పి పెద్దల్ని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా కుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వడ్డే ఓబన్న, జై చంద్రబాబు నాయుడు, జై సవితమ్మక్క.
ఆంధ్ర రాష్ట్ర ప్రజానీక నమస్సుమాంజలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి గారికి నమస్సుమాంజలి, వాళ్ళకి పాదాభివందనాలు. ఎందుకంటే ఇన్ని రోజులకి మా కులాన్ని గుర్తించినందుకు మా వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా స్టేట్ వైడ్ పండగలా నిర్వహించమని ఆర్డర్స్ ఇచ్చి జీవోలు పాస్ చేసినందుకు జీవితంలో వారిని మర్చిపోనటువంటి ఈ సమయం ఈరోజు కనుక అదేవిధంగా భవిష్యత్తులో కూడా జరగబోయే దినాల్లో కూడా మా కులాన్ని అభివృద్ధి చేయడానికి కోసం ఎంతైనా కూడా వాళ్ళ పైన బాధ్యత ఉంది. తర్వాత మేము కూడా క్రమశిక్షణతో ముందుకు పోతూ పెద్దలు చెప్పినటువంటి మాటని శిరసావహిస్తూ ముందుకు వెళ్తాము. ఈ తెలుగుదేశం పార్టీ ఎనభై మూడు ఎనభై మూడు నుంచి ఇంతవరకు కూడా ఈ కులం తప్ప అన్ని కులాలు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని తిరిగినాయి. కానీ మా కులంలో వాళ్ళు మొరటోళ్ళు, మేము పట్టింది వదలం, ఒకే పార్టీని పట్టాము. కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేనికి ఆశించుకోకుండా కార్యకర్తలాగా నాయకులాగా ఏ పని చేసినా మాకు ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలని ఎప్పుడు అడగలే. ఎవరో ఒకరో ఇద్దరు అడిగినారు, వాళ్ళు గుర్తించలే. కనుక భవిష్యత్తులో మమ్మల్ని కూడా గుర్తించి మా కులాన్ని కూడా అభివృద్ధి చె చెందేటట్లు చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి పదే పదే వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనని జీవితంలో మర్చిపోకుండా ఆయనకు పాదాభివందనములు చేస్తున్నాం. శుభం.
జై వడ్డే ఓబన్న, జై వడ్డెర సంఘం, జై వడ్డే
వస్తాను పాటి వస్తాను.
వడ్డే కులానికి, వడ్డెర సోదరులకు ఈరోజు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకి మర్చిపోలేని రోజు. ఇన్ని రోజుల కష్టం ఈరోజు తీరింది. వడ్డే కులాన్ని ఇన్ని రోజుల వరకు గుర్తించిన దాఖలాలు లేవు. మన వడ్డే వాళ్ళు పోరాటంతో ఈరోజు వడ్డే కులానికి ఒక గుర్తింపు ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, మా అనంతపురం జిల్లా మినిస్టరు సవితమ్మ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సంబంధించిన అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. వడ్డే ఓబన్న చేసిన కృషికి ఈరోజు వడ్డే జాతి మొత్తం ఆయనకు రుణపడి ఉంది. వడ్డే ఓబన్న జయంతిని జరపాలి అని గవర్నమెంట్కి మేము చాలాసార్లు వినతి విన్నవించుకుంటే ఈ రోజుకి అది మా కల నెరవేరింది. ఈ కల నెరవేర్చిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. వడ్డే కులస్తులందరికీ మేము విన్నవించుకునేది ఏమంటే, ఈరోజు ఈ నెల పదకొండో తారీఖు జరిగే వడ్డే ఓబన్న జయంతిని పునస్కరించుకొని ప్రతి ఒక్కరూ మీరు ఒక చోట నుంచి ఇంకో చోటికి రాలేకపోతే మనం ఉన్న చోట మన వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకొని మనకున్న వడ్డే ఓబన్న మీద ఉన్న మనకున్న ప్రేమని చాటి చెప్పాలని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాము. అలాగే వీలైనంత వాళ్ళు వీలైన వారందరూ వచ్చి ఇక్కడ అనంతపురం జిల్లాలో జరిగే మన వెంకటేష్ గారి ఆధ్వర్యంలో జరిగే అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.